జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ బొమ్మూరు దత్తు గారు, వేదిక మీద ఉన్న సంఘ ప్రముఖులు, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు శ్రీ ఓలేటి సత్యనారాయణ గారు, శాసనసభ్యులు శ్రీ అనపర్తి శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీమతి రేలంగి శ్రీదేవి గారు, శ్రీ కోడూరి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు వివేకానంద గారు కారుపాటి. ఈనాటి ప్రజాస్వామ్య పరిరక్షణ అనే ఒక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో నిర్వర్తిస్తుంది. ఎమర్జెన్సీ అనేది ఎమర్జెన్సీ అనేది మేము చదువుకునే రోజులో ఒక చీకటి రోజు. సుమారు పంతొమ్మిది నెలల కాలం పాటు దేశాన్ని కారు చీకటిలో, ఇప్పుడు మీరందరూ కూడా కారు చీకటిలో నింపేసినటువంటి రోజు. మీరెంతో స్వేచ్ఛగా ఏది కావాలంటే అది మీ వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా అంశాలను పోస్ట్ చేస్తూ ఉంటారు. మీ ఇష్టం, దానికి ఎవరు కూడా వ్యతిరేకించేటువంటి అవకాశాలు లేవు. కానీ ఆ రోజుల్లో ఇంత స్వేచ్ఛ లేదు. మేము చదువుకునే రోజుల్లో పెద్దగా పేపర్లు, మీడియా, మాధ్యమాలంటే సోషల్ మీడియా ఇలాంటి అంశాలకి పెద్దగా తావు లేనటువంటి పరిస్థితి. ఏదైనా మీడియా ఉందంటే దూరదర్శన్, ఆంధ్రప్రభ, చిన్న చిన్న పత్రికలు ఇలాంటివి తప్ప అంత మాధ్యమాలు లేనటువంటి రోజుల్లో దేశంలో మొత్తం పత్రికా రంగాన్ని పూర్తిగా ఎమర్జెన్సీ కంట్రోల్ తీసుకుని మనం ఏ వార్త రాయాలన్నా దేశంలో జరుగుతున్నటువంటి ఏ అంశాన్ని కూడా రాయడానికి అవకాశం లేని పరిస్థితులు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా, ఎవరైతే ఇప్పుడు సోనియా గాంధీ వారి అత్తయ్య గారు, ఇప్పుడు ఎక్కువగా రాహుల్ గాంధీ గారు తిరుగుతూ కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. చాలా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు వాళ్ళు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గురించి, ఈవీఎంస్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన.
ఈవీఎంస్ ని మన దేశంలో ప్రవేశపెట్టింది వాళ్ళ నాన్నగారు రాజీవ్ గాంధీ గారు. మన దేశంలో అప్పటి వరకు మామూలు బ్యాలెట్ పేపర్ ఉండేది, దాన్ని ప్రవేశపెట్టింది రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా. కానీ ఆయన వాటిని ఇప్పుడు రద్దు చేయమంటాడు. దాన్ని మనం అనుసరిస్తున్నాం. అంటే వాళ్ళు ఏమైతే ఈ ఎమర్జెన్సీ పెట్టడమే కాదు, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని డెబ్బై నాలుగు సార్లు సవరణ చేసింది. వాళ్ళ పరిపాలనలో యాభై నాలుగు ప్రభుత్వాల్ని కూల్చివేసింది. ప్రెసిడెన్సీ పెట్టారు, ఇన్ని ఎమర్జెన్సీ పెట్టారు, ప్రజా వ్యతిరేక చర్యలు, అనేకమైన ప్రభుత్వాన్ని కూలదోచారు. మనం ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని మనం కూలగొట్టినటువంటి దాఖలాలు లేకపోయినప్పటికీ కూడా వారు గత ఇరవై నాలుగు ఎన్నికల్లో అనేక విషయాల్ని ప్రస్తావించారు ఎన్నికల సందర్భంగా. అందులో అందులో ప్రధానంగా డెబ్బై ఐదు సార్లు రాజ్యాంగ సవరణ చేశారు, తొంభై సార్లు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ని దురాగతం వాళ్ళు దుర్వినియోగం చేశారు. అలానే మొన్న జరిగిన ఎన్నికల్లో మాట్లాడుతూ అబద్ధాలను ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు, ఈ ఎన్నికల్లో మీరు భాజపాను ఓడించకపోతే మన భవిష్యత్తు పాటు మన రాజ్యాంగము మరియు ప్రజాస్వామ్యం రెండూ ప్రమాదంలో పడతాయి. రాజ్యాంగాన్ని మార్చడానికి వారు నాలుగు వందల కన్నా ఎక్కువ సార్లు నినాదాలు ఇస్తున్నారు. ఒకవేళ వారు గెలిస్తే అంటే నాలుగు వందల కంటే ఎక్కువ స్థానాలు మనం అడగడము మూలంగా ఒకవేళ వారు గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చడమే కాదు, రిజర్వేషన్ కూడా రద్దు చేస్తారు, చివరికి మీ ఓటు హక్కును కూడా తొలగిస్తారు. నరేంద్ర మోడీ గారి గురించి వారు మాట్లాడినటువంటి మాటలు ఇది. అఖిలేష్ యాదవ్ మాట్లాడారు. మొట్టమొదట నేను ప్రస్తావించింది మల్లికార్జున్ ఖర్గే గారు మాట్లాడారు. మమతా బెనర్జీ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంకి వచ్చినట్లయితే భవిష్యత్తులో రాజ్యాంగం అనేది ఉండదు, ఎన్నికలు ఉండవు, సమాజ నిర్మాణం అనేది దాని ఉనికిగే ఉనికే ఉండదు. ఇవన్నీ ప్రమాదకరమైనటువంటి అంశాలను వాళ్ళు ప్రస్తావించడం మూలంగా అటు యూపీలో ఇటు వెస్ట్ బెంగాల్లో మనం చాలా చోట్ల ఎస్సీస్లో ఒక పెద్ద చర్చని లేవనెత్తారు. అంటే దేనికి లేవనెత్తారు? మరలా అధికారంలోకి రావాలి, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో మరొకసారి అధికారంలోకి రాకూడదు. మరలా ఈ విషయాన్ని నేను ఎందుకు మాట్లాడుతానంటే, ప్రజాస్వామ్యంలో ఆ రాజకీయ నాయకులు ప్రస్తావించినటువంటి అంశాన్ని ప్రజలు ఇప్పటికి కూడా స్వీకరించే పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల్లో మనకి గతంలో ఎస్సీ సీట్లు తొంభై పార్లమెంట్లు వస్తే ఈసారి నలభై లోపు మనం పడిపోవడం జరిగింది. మూడు వందల మూడు వచ్చినప్పుడు మనకి తొంభై పార్లమెంట్ సీట్లు వచ్చినాయి ఎస్సీ సీట్లు. ఈసారి భారతదేశంలో మంట కలపడం, అది కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ప్రవేశపెట్టి ఈ దేశంలో వాజ్పేయి గారిని, అద్వానీ గారిని, మొరార్జీ దేశాన్ని, నీలం సంజీవ్ రెడ్డి గారిని, మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెన్నేటి విశ్వనాథం గారిని, ఓలేటి సత్యనారాయణ గారిని, అనేక మంది ప్రముఖుల్ని జైల్లోకి పంపించారు. పంతొమ్మిది నెలలు జైల్లోనే ఉంచారు. ఇప్పుడు మొన్న వరకు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి మధ్యప్రదేశ్ వాళ్ళ అమ్మమ్మ గారు గ్వాలియర్ రాజమాత అనేవారు. వారు ఇంట్లో బంగారు పెట్టకలు ఉండేవి. అంత పెద్ద రాజమాత వారిని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా వారు జనసంఘలో భారతీయ జనతా పార్టీలో ఉంటే ఒక చిన్న గదిలో మంచం కూడా లేకుండా వారిని ఉంచడం జరిగింది రాజమాత వారు. అలాంటి అనేక మందిని జైల్లో నిర్బంధించడం జరిగింది. ఇవాళ ఈ విషయాలన్నీ మీరు ఎందుకు తెలుసుకోవాలి? కాంగ్రెస్ అనే పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్ దేశంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలను కలుపుకుని ఒక పోరాటాన్ని భారతదేశంలో నిర్మాణం చేసింది. మాలాంటి చదువుకునే పిల్లలు, నేను ఫస్ట్ ఇయర్ డిగ్రీ చదువుతున్నాను. ఈ దేశంలో ఇందిరాగాంధీని ఎవరైనా గట్టిగా తిట్టిన వారు ఉన్నారంటే మన రాజమండ్రిలో ఉన్నారు ఒక ప్రముఖ నాయకుడు. నేను చిన్నప్పుడు టెన్త్ క్లాసులో ఆయన ప్రసంగాలు వినేవాడిని. ఆయన ఇందిరాగాంధీ